నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. రబిసాగులో కెఎన్ఎం పదహారు వందల ముప్పై ఎనిమిది, ఆర్ఎన్ఆర్ పద్నాలుగు వందల ఎనిమిది వరి రకం సాగుబడిలో యాభై రోజులకు వెన్ను రావటం జాగ్రత్తలపై శాస్త్రవేత్తలు అవగాహన. జిల్లా పరిశోధన కేంద్రం ఏ ఓ యు గీత. యాభై రోజులకు తెలంగాణ రకాలైన కేఎన్ఎం పదహారు వందల ముప్పై ఎనిమిది, ఆర్ఎన్ఆర్ పద్నాలుగు వందల ఎనిమిది వరి రకం వెన్ను రావటంపై రైతుల్లో నెలకొన్న ఆందోళనను వ్యవసాయ శాస్త్రవేత్తలు జిల్లా పరిశోధన కేంద్రం ఏ ఓ you Geetha, K V K scientist K Kiran Kumar రెడ్డిలు శుక్రవారం సైదాపురం మండలంలో రైతులతో అవగాహనను సైదాపురం వ్యవసాయ అధికారిని పి హైమావతి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు తెలంగాణ రకాలైన కేఎన్ఎం పదహారు వందల ముప్పై ఎనిమిది, ఆర్ఎన్ఆర్ పద్నాలుగు వందల ఎనిమిదిలు నవంబర్ పదిహేను తర్వాత ఇరవై ఇరవై ఐదు రోజుల దశలో లేత దశలో వరి నాటుకోవాలని తెలియజేసి ఉన్నామన్నారు. ఆ సమయంలో నాటుకున్న వరి పైరు సరైన సమయంలో పరిపక్వతకు వస్తుందన్నారు. యాభై రోజులకే వరిలో వెన్ను వచ్చిన దగ్గర యూరియా ముప్పై కేజీలు, పొటాష్ పదిహేను కేజీలు ఎకరానికి అందజేయాలని తెలిపారు. ఒక వారం తర్వాత ముప్పై కేజీలు యూరియా, పదిహేను కేజీలు పొటాష్ను అందిస్తే సమానంగా వెన్ను వస్తుందన్నారు. చాలా చోట్ల జింక్ లోపం కనపడిందని, లీటరు నీటికి రెండు గ్రాముల జిలేటెడ్ జింక్ను పై పాటుగా పిచికారీ చేసుకోవాలని రైతు సోదరులకు సూచిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో విఏఏ రేవతి, శ్రీకర్, రైతులు పాల్గొన్నారు.
మీ యొక్క మట్టి నమూనాని మనము అక్కడే శాం అక్కడ కూడా మేము శాంపిల్ తీయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది అవకాశాన్ని వినియోగించుకోండి. మా ఎకర్స్ రన్నింగ్ రోడ్ మీద సర్టిఫికేట్ అన్నారు, తప్పనిసరిగా ఇది కూడా అవకాశం వినియోగించుకోండి. ఇన్సూరెన్స్ కట్టండి, అలాగే ఇది కూడా చేయండి. మనకి త్వరలో ఈ ఫామ్ ఇంప్లిమెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అవన్నీ వచ్చిన తర్వాత మీకు కూడా టామ్ టామ్ ద్వారా తెలియజేస్తాము. ట్రాక్టర్, ట్రాక్టర్ దానికి సంబంధించి ఏ వచ్చినా కూడా ఇవన్నీ కూడా టీఏ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే భోజనాలు కూడా అరేంజ్ చేసినారు.
సైదాపురం మండలంలోని తలుపూరు గ్రామంలో వరి పంట పొలాలన్నింటినీ కూడా సందర్శించి రైతాంగానికి ఈ రబీ సాగుపై అవగాహన కార్యక్రమాన్ని శాస్త్రజ్ఞుల సమక్షంలో జరపటం జరిగింది. అయితే ఇక్కడ సాగు చేస్తున్నటువంటి వరి రకాల్లో కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, R N R one five zero four eight రకాల్లో మరి ముఖ్యంగా యాభై రోజులకే వెన్నులు రావటం జరిగింది. ఈ ఇవన్నీ కూడాను తెలంగాణ రకాలు నవంబర్ పదిహేను తర్వాత సాగు చేసుకోవాల్సిన సూచనలన్నీ కూడాను మన డిపార్ట్మెంట్ తరపు నుంచి వ్యవసాయ శాఖ ద్వారా సిబ్బంది ద్వారా అందరికి కూడా తెలియజేస్తున్నాము. ఇప్పటికీ కూడాను లేత నారు నవంబర్ పదిహేను నారు పోసుకున్న ఆ, తర్వాత లేత నారును ఇరవై రెండు రోజులు, ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు లేత నారును కనుక వేసుకున్నట్లయితే సరిసమానంగా కూడా పరిపక్వతకు వచ్చేదానికి అవకాశం కలదు. ఒకవేళ కనుక ముందుగా వెన్నులు వచ్చిన దగ్గర యూరియాని ముప్పై కేజీలు, దానితో పాటు పదిహేను కేజీలు పొటాష్ను ఆ, ఒకసారి పిచికారీ చేసిన తర్వాత అందజేసిన తర్వాత తర్వాత ఒక వన్ వీక్ తర్వాత అదే యూరియాని ముప్పై కేజీలు, పొటాష్ పదిహేను కేజీలు పైరుకు అందించినట్లయితే సమానంగా ఆ, వెన్నులు వచ్చేదానికి అవకాశం కలదు. ఇవన్నీ కూడాను రైతులు పాటిస్తారని చెప్పి అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని చోట్ల ఆ, జింక్ డెఫిషియన్సీని గమనించటం జరిగింది. లీటర్ నీటికి రెండు గ్రాములు చిలేటెడ్ జింక్ను గనక అప్లై చేసినట్లయితే పైపాటుగా ఈ జింకు లోపాన్ని అనేదాన్ని సవరించుకోవటానికి అవకాశం కలదు.